కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు నోట్ ముద్రన్ కాంపౌండ్లో గత నాలుగు నెలలుగా చిరుత సంచారం. ఎట్టకేలకు ఈ రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో అధికారులు ఏర్పాటు చేసిన బోనులో చిక్కిన చిరుత. పట్టుకున్న చిరుతను మైసూరులోని జూ ఫారెస్ట్కు అధికారులు తరలించారు.
ಚೆನ್ನಾಗಿ ಬರ್ತಾ ಇದೆ ನೋಡಿ. ಹ್ಞೂ, ಇದು ನಿಮ್ದು ಇನ್ನೂ ಕ್ಲಿಯರ್ ಇದೆ.
ಸುಮ್ಮನೆ.
ಚೆನ್ನಾಗಿ ಕಾಣುತ್ತಲ್ಲ ವಿಡಿಯೋ?
ಬಾಯಿ ಬೇಕಾ ಚೆನ್ನಾಗಿ ಕಾಣ್ತದೆ.
ಹಾ, ನೋಡಿ, ಟೈಗರ್ ಫೇಸ್ ಅಗ್ರೆಸಿವ್.
ಅದಕ್ಕಿಂತ ಜಾಸ್ತಿ ಸೌಂಡ್ ಬರ್ತದೆ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.